కుప్పం నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ఫేక్ ప్రచారాలు, అసత్య ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు ఎక్కువైపోయినాయి నాయకుల మీద కానీ ప్రభుత్వం మీద కానీ. నేను అందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాను, గత ప్రభుత్వంలో మీరు సైకోలాగా తయారైపోయి అదేవిధంగా ఇప్పుడు కూడా మేము చేస్తాము, మేము విమర్శిస్తాము, నోరు ఉంది కదా అని చెప్పి, మీ దగ్గర మొబైల్ ఉంది కదా అని చెప్పి ఏది పెడితే అది సోషల్ మీడియాలో వీడియోలు చేసి మీరు ఏమైనా వైరల్ చేస్తే ఖచ్చితంగా చట్ట ప్రకారం ఏమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా మేము తీసుకుంటాం. ఇప్పుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు అలాంటి ఇది నేర్పించలేదు. మేము పద్ధతిగా సంస్కారంగానే ఉన్నాము, ఉంటాము కూడా. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీకు ఏ ఎక్కడైతే మీకు అవకాశం ఉందో అక్కడ అన్ని కూడా మీరు ఏం చేయాలో చేసుకోండి. అంతేగాని ఇలాంటి ఫేక్ ప్రచారాలు కానీ చేసినా, దీన్ని ఎవరైనా ప్రోత్సహించినా, ఇలాంటి వీడియోలను ఎవరైనా ఫార్వర్డ్ చేసినా, దీని వెనకాల ఎంతటి వారు ఉన్నా సరే ఎవడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేనైతే ఖచ్చితంగా నా పైన నిన్నటి రోజున ఏదైతే వీడియో వచ్చిందో ఆ వీడియోకి నేను సమాధానం చెప్తున్నాను. నేను అలాంటి విషయాలకు నేను పోలేదు. భూ కబ్జా చేసింది ఆ పిల్ల సైకో. నీకేమైనా ఆధారం ఉంటే నువ్వు కోర్టులో పోయి తెలుసుకో. అంతేగాని మా మీద సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారాలు చేస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాను, వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.